ఈ విధంగా పరిచయమైన వ్యక్తి, ఆయన వయసు ఏంది, నా వయసు ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు, ఆయన వయసు అరవై అరవై ఎనిమిది ఏళ్ళు. ఎట్లా ఇది, ఎట్లా మాట్లాడతారు మీరు? అంటే ఏ ఆఫీసరు ఏ ఎమ్మెల్యేతో మాట్లాడద్దా, ఏ మినిస్టర్తో మాట్లాడద్దా, ఏ ఆఫీసర్లు మాట్లాడద్దా? ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇంత మాత్రాన మీకు నాకు ఏమైనా రిలేషన్ ఉన్నట్ట? ఒక ఆడపిల్ల మాట్లాడకూడదా? అంత పెద్ద ఆయనతో మీరు మాట్లాడేటప్పుడు కనీసం నన్ను, నేను ఇక్కడే ఉన్నానుగా, సస్పెన్షన్ పీరియడ్లో ఊరు దాటకూడదని నాకు ఇచ్చారు ఆర్డరు. ఆ మూమెంట్లో మీరు నన్ను అడిగి ఉండొచ్చుగా, నా దగ్గర నా నెంబర్ ఎవరి దగ్గర నుంచైనా తీసుకొని ఉండొచ్చు మీరు. సో మీరు అందరు రాసినారు, మీరందరూ మీన్స్ ఎవరెవరైతే ఎలిగేషన్ వేసినారో రాసినారు, బాగుంది. ట్విట్టర్ గురించి మీరు కమెంట్ చేశారు. ఏ నేను ట్విట్టర్లో పోస్ట్ చేయకూడదా? నాకు right to freedom of speech లేదా? ఆర్టికల్ ఫోర్టీన్ నాకు అప్లై కాదా? Article twenty one right to privacy. నా ప్రైవసీని అంతా తీసుకెళ్ళి ఈరోజు మీరు కొంతమంది మీడియాలో పెట్టారు. అది ఎంతవరకు న్యాయం? నా ప్రైవసీ, మీది కాదు. నాకు రైట్స్ లేవా? కాన్స్టిట్యూషన్లో వచ్చిందే ఎస్సీ ఎస్టీ కోసం, కాన్స్టిట్యూషన్లో వచ్చిందే ఎస్సీ ఎస్టీ కోసం. అది ఈరోజు డివేట్ అయిపోతూ ఉంది. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా? మేము ఏం తప్పు మాట్లాడుతున్నాను నేను? నేను ఏమన్నా ప్రొఫెషనల్ ఏమైనా తప్పు చేశానా?
Please, I request all the media, I'm not here for sensation. I'm not here for sensation.
Final గా ఏం చేస్తారు చెప్పండి? ఫైనల్ ఏం చెప్తారు?
Final గా నాకు డిఎన్ఏ టెస్ట్ చేయాలి. నేను ఎవరెవరి పేర్లు అయితే నేను నేను కమిషనర్ గారికి రాసిన లెటర్కి వంద శాతం కట్టుబడి ఉన్నాను. నాకు డిఎన్ఏ టెస్ట్ చేసి ప్రూవ్ చేయాలి. ఒకవేళ కాని వ్యక్తి అయితే ఎవరైతే నేను సభ ప్రజల ముందర వాళ్ళ కాళ్ళ మీద పడి సారీ చెప్తాను.
ఒక నిమిషం.
కాకపోతే తండ్రి అయితే మాత్రం ఎవరన్నా తండ్రి అని తేలితే మాత్రం ఆ తర్వాత వాళ్ళు కంపెన్సేషన్ అయిన తర్వాత.
ఆమె అంటే ఆమె ఆమె కడుపుతో ఉన్నప్పుడు మీరు శారీరకంగా మానసికంగా వేధించారని ఆరోపణ.
లేదు లేదు, నేను అమెరికాలో ఉంటే ఆమె కడుపులో నేను అమెరికాలో వినండి వినండి సార్, ఆ రోజు వెళ్ళిపోయి ఉండాల్సింది కదా సార్.
ఇద్దరు పిల్లలు, మొదటి పిల్లలు పుట్టేటప్పుడు, ఇద్దరు ట్విన్స్ పుట్టేటప్పుడు
ఒకవేళ అలా వేధించింటే నాకు ఈ మొగుడు వద్దనేసి వదిలి వదిలి వెళ్ళిపోయి ఉండాల్సింది కదా. ఎందుకుంది నాతోటి పదేళ్ళు పదకొండేళ్ళు ఎందుకుంది నాతోటి?
మీరు ఇదే ఆరోపణలు ఎన్నాళ్ళు ఎందుకు ఆగారు? ఈ ప్రభుత్వం వచ్చే వరకు ఎందుకు?
నా లేదు, నేను ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవాలి కదా సార్. రెండు మూడేళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు రంకుని బొంకుని బయటికి దీనికి evidences I need at least six months of time.
Okay, మీ వెనక టీడీపీ ఉందని చెప్పి
లేదు లేదు లేదు, I swear I'm academician. నేను ఒక విద్యావేత్తని. I'm not politician. I'm unbiased person. I'm neutral person. I'm not politician. I'm not industrialist.
మీకు విడాకులు అయిందా ఆమెకు రెండు వేల పదహారులో మీకు?
లేదు, కానీ ఇందాక చెప్తాను sir, fake document. I'm ready for lie detector. I'm ready for forensic test. That document is written on eleventh June twenty twenty four.
అంటే మీరు అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు, విడాకులు లేదు కదా, మీ సంతకం లేదు ఉండదు కదా అందులో.
Mutual వెళ్ళిన మాట వాస్తవం, మ్యూచువల్ వెళ్ళిన మాట వాస్తవమే. కానీ వెళ్ళేటప్పుడు కొన్ని టర్మ్స్, కానీ మధ్యలోకి వచ్చిన తర్వాత I thought I should stop. నేను ఇంతవరకు ఏ వాయిదాకి వెళ్ళలేదు. నాకు ఇప్పుడు మ్యూచువల్ వద్దనుకున్నాను. నాకు బేబీకి తండ్రి కావాలని ఆగాను.
అంటే మ్యూచువల్ ఫస్ట్ వెళ్ళాలనుకో వెళ్ళిరా?
ఫస్ట్ అనుకున్నాను, అంటే ఈ టార్చర్ తట్టుకోలేక ఇన్ని లేపేస్తారు, నీకు భయం ఉంది, ఈ గోలంతా నాకెందుకు తల్లి, నేను ఈ మ్యూచువల్కి వెళ్ళింది మొన్న మేడం ఏప్రిల్లో.
ఇద్దరు పిల్లలు అయ్యాక
బాబు పుట్టిన తర్వాత బాబు పుట్టిన వన్ ఇయర్కి వెళ్ళాం. వన్ ఇయర్ కంటే మొన్న ఏప్రిల్లో మ్యూచువల్కి వేసాం.
బాబుని ఎత్తుకున్నా కూడా ఎత్తుకున్నా కూడా
రెండు వేల పదహారులోనే విడాకులు తీసుకున్నామని చెప్తున్నారు కదా.
అది ఫేక్ మేడం, అది ఫేక్ సార్. ఆ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్, అది ఫేక్ గా క్రియేట్ చేసి పదకొండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుతో నాతో సైన్ తీసుకున్నారు. అది fake document. I'm ready for forensic test.
Last ఏం చేయబోతున్నారండి ఇప్పుడు? అంటే రెస్పాన్స్ అవ్వకపోతే మీరు ఏం చేస్తారు?
నేను certainly I will approach the legal legal court. నాకు లీగల్ గా నాకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా నేను అడుగుతాను, నాకున్న డౌట్లు క్లారిఫై చేసుకుంటాను, then I will come out.
నేరుగా విజయసాయి రెడ్డితో సంబంధం ఉందని మీ ఆరోపణ.
నాకు డౌట్లు నేను రెండు పేర్లు పెట్టాను, ఆ ఉన్న పేర్లు అది విజయసాయి అని చెప్పట్లేదు సార్, సార్ విజయసాయి సార్ అని చెప్పట్లేదు.
మరి ఇంకెవరని చెప్తున్నారు?
ఆ రెండు పేర్లు పెట్టాను అక్కడ, ఆ రెండు పేర్లు పెట్టాను. అదే అదే ఆ పేరు ఆరోపించాను సార్, సర్కమ్స్టెన్స్ బట్టి వాళ్ళిద్దరు ముందుకు వచ్చి టెస్ట్ చేసుకుని వాళ్ళు కాదంటే ఒకవేళ విజయసాయి రెడ్డి గారి విజయసాయి రెడ్డి గారి విజయసాయి విజయసాయి రెడ్డి గారి ఫేమ్ ఏమైనా డ్యామేజ్ అయితే ఆయన కాళ్ళ మీద పడి సారీ చెప్తాను.
నాకే సంబంధం లేదని
కానీ శాంతి చెప్పింది తన పేరు, తన తన పేరు శాంతి చెప్పింది, తన పేరు తన పేరు.
అంటే వాళ్ళిద్దరు చెప్పేది ఆయన చెప్పేది ఒక ఎంపీగా, ఒక అసిస్టెంట్ కమిషనర్ గానే మాకు అధికారిగా ఒక ఎంపీగా మాత్రమే పరిచయం అని వాళ్ళు అంటున్నారు.
So God knows the truth sir. If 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 they have that much integrity, let them come for the D N A test. వాళ్ళకి నిజంగా అంత ఇంటిగ్రిటీ ఉన్నప్పుడు వై ఈ మీడియా హంగామా ఫైటింగ్ ఎందుకు? రేపు వచ్చేస్తానా రెడీ చేసుకొని చెప్తే అయిపోతుంది కదా, రేపు వచ్చేస్తాను రెడీ చేసుకుని అంటే అయిపోతుంది కదా, ఎందుకు ఈ ఫైటింగ్ సార్?
ఆల్రెడీ ఇన్ని పేర్లు చెప్పిందని చెప్పి అంటున్నారు కదా. మీ భార్య అన్ని సార్లు అన్ని పేర్లు
సార్ సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి
చూడండి సార్, మీరు చూడాలి.
మార్చినప్పుడు ఆమె ఆమె ఆ పేర్లు చెప్పినప్పుడు
సార్, ఈ సైడ్ చూడండి.
కెమెరా
వాళ్ళ క్రెడిబిలిటీ ఎట్లా ఉంటుంది? మీరు ఆ వాళ్ళ పేర్లు చెప్తున్నారు మీరు.
ఎవరి పేరు సార్?
ఇప్పుడు ఇంత మంది పేర్లు ఉన్నారని చెప్పి చెప్తున్నారు.
నాకు మూడు నెలలు నాలుగు నెలలు విజయసాయి సార్ పేరే చెప్పింది. తర్వాత లాస్ట్ లో ఒక ఒక వన్ వీక్ రెండు వీక్స్ ఏదో పేర్లు చెప్పింది. తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి తీసుకున్న డాక్యుమెంట్ లో పోతిరెడ్డి సుభాష్ గారి పేరు వచ్చింది.
మీ భార్య మీకు ఒకటి మీ భార్య మీకు విజయసాయి రెడ్డి పేరు చెప్పినప్పుడు అప్పుడు మీరు ఎందుకు మీడియా ముందుకు రాలేదు?
నేను అప్పుడు నాకు ఎవిడెన్సెస్ కావాలి కదా సార్. ఇప్పుడు
మీ భార్య చెప్పింది కదా, అదే ఎవిడెన్స్ కదా.
డైరెక్ట్గా రాలేను కదా నేను. I need to understand అసలు ఏం జరిగింది. I to core I have to connect the dots. అసలు ఏం జరిగింది నాకు టైం పడుతుంది కదా సార్. అంత పెద్ద ఆయన డైరెక్ట్గా అటాక్ చేయలేను.
ఓకే, ఇప్పుడు కూడా ఏం- అంటే ఇప్పుడు కూడా ఎవిడెన్స్ లేదు విజయసాయి రెడ్డి గారి మీద. ఇప్పుడు కూడా మీకు evidence.
అదే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటున్నాను. నా ఒకవేళ ఆయన కాకపోతే నేను బేషరతుగా సారీ చెప్తాను సార్ కాళ్ళ మీద పడి.
మొత్తం ఇప్పుడు ఏదైతే వాళ్ళకి పేరు ఏదైతే ఉందో మొత్తం పోయింది, దానికి మీరు తిరిగి ఇవ్వలేరు కదా.
అదే సార్ బేషర్ సార్ సార్ ఇది ప్రజాస్వామ్యం సార్, ఇది డెమోక్రటిక్ కంట్రీ.
డ్యామేజ్ డ్యామేజ్ కంట్రోల్.
ఆమె ఆయన పేరు చెప్పింది, అదే పేరు నేను చెప్పాను, దీంట్లో తప్పేముంది? ఇప్పుడు ఆమె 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 ఆయన పేరు చెప్పింది, నేను విజయసాయి రెడ్డి సార్ అని చెప్పట్లేదు, విజయసాయి రెడ్డి సారే బేబీకి తండ్రి అని చెప్పట్లేదు. She has given some scepticism, డౌట్లు వెళ్ళపుచ్చింది నాకు ఆయన అని చెప్పింది. అదే డిఎన్ఏ టెస్ట్కి వచ్చేసి క్లారిఫై చేసుకున్నాము. ఒకవేళ సార్ కాకపోతే సార్ కాళ్ళ మీద పడి సారీ చెప్తాను
ఒక మహిళగా నన్ను ఇంత వేధించడం కరెక్టేనా అనేది ఆమెకు వచ్చింది.
సార్. ఇక్కడ ఆమె నా భార్య, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు ఆడపిల్లల తల్లి,
ఎంత మీ ఆడపిల్లల వయసు ఎంత?
ఇప్పుడు nine years sir, nine years.
ఒక ఇంత ఇష్యూ జరుగుతుంది, మీ పిల్లలు టీవీలు చూస్తుంటారు, పేపర్లు చూస్తుంటారు.
అవును సార్, ఈ ప్రశ్నకు సమాధానం తప్పకుండా ఇది చాలా శోచనీయమైన కండిషన్, చాలా బాధాకరమైన విషయము.
ఒక తండ్రిగా ఏం చెప్పదలుచుకుంటారు మీరు?
ఈవెన్ ఒక సమాధానం లేని ప్రశ్నలో మిగిలిపోయాను నేను. నాకు ఏడు నెలల నుంచి చాలా ప్రెషర్ ఉంది. ఫస్ట్ టైం నేను మీడియా ముందుకు వచ్చాను. నాకు డిఎన్ఏ టెస్ట్ న్యాయం చేసి బిడ్డ ఎవరో తెలిస్తే నేను I will exit from this.
కోర్టులు చట్టాలు ఉండగా డైరెక్ట్ మీడియాని మీరు వాడుకోవడం కనుక.
నాకు ఇప్పుడు నాకు నాకు కొంత సొల్యూషన్ గురించి దొరుకుతుంది, తప్పకుండా లీగల్ కూడా వెళ్తాను సార్, లీగల్ కూడా వెళ్తాను.